Hi viewers, మామూలుగా మనం ఎక్కడైనా కానీ ఒక అవార్డు వచ్చినా, రివార్డు వచ్చినా, గిఫ్ట్ వచ్చినా, Lottery కొట్టినా మన డబ్బులు వస్తాయి. ఇంక్లూడింగ్ కౌన్ బనేగా కరోడ్పతి ఇటువంటి వాటిలో కూడా ఎంత వస్తుంది ఏంటని చూస్తే తక్కువే చేతికి వచ్చేది. ఈవెన్ Biggboss చూసారంటారు, వాళ్ళకు కూడా తెలుసు అనమాట. అక్కడ ప్రకటించే దానిలో ఈ Central Board of Direct Taxes అని ఉంటాయి, Cbdt అని చెప్పి. దాని ప్రకారం ఏంటంటే కొన్ని రూల్స్ ఉంటాయి. ఒక ప్రైజ్ మనీలో, Lottery మనీలో ఎవరైనా అవార్డు ఇచ్చినప్పుడు మీకు వచ్చే అమౌంట్లో సో కొంత కట్టే కొంత మీకు వచ్చింది, డైరెక్ట్ Tax కట్టే. ఇప్పుడు ఒలింపిక్స్లో మెడల్ సాధించిన వాళ్ళు ఎవరైతే వచ్చినారో వాళ్ళకు అక్కడ మెడల్తో పాటు కొంత డబ్బులు కూడా ఇచ్చున్నారు. Then state గవర్నమెంట్లు, సెంట్రల్ గవర్నమెంట్ కొంత డబ్బులను ప్రకటించున్నారు. ఇక్కడ వీళ్ళకి Tax పడిద్దా లేదా? Then Central Board of Direct Taxes సంబంధించి రెండు వేల పద్నాలుగులో క్లారిటీ ఇచ్చారు. ఏమనంటే Olympics, Commonwealth, Asian game, national game and స్టేట్కి సంబంధించి ఏవైతే స్పోర్ట్స్ ఉన్నాయో వీటిల్లో వాళ్ళకి ఇచ్చే అవార్డు, రివార్డు, అవార్డు అంటే మన చేతికి ఇచ్చేది, రివార్డు అంటే అమౌంట్ అన్నట్టు. ఈ అమౌంట్ తాలూకు ఎక్కడ కూడా రూపాయి కూడా కట్టు కాదు. ఒకవేళ వీళ్ళకి ఎవరైనా ప్రైవేట్ వాళ్ళు కనుక స్పాన్సర్షిప్ అన్నట్టు అండ్ ఇదిగో మా అమౌంట్ ప్రోత్సాహకంగా మీకు ఇస్తున్నాం ఎంకరేజ్మెంట్ అంటూ ఆ రకంగా ఇస్తే అప్పుడు కట్టేది. స్పాన్సర్షిప్ అని చెప్పేసి వాళ్ళకి అయ్యేది మొత్తం ఖర్చులు భరించడం అది వేరు. ఎంకరేజ్మెంట్ అన్నట్టు ఇదిగో మీరు గెలిచి వచ్చారు కదా మేము హ్యాపీగా ఇస్తామన్నట్టు ఇస్తారే, వాటికి సంబంధించి అమౌంట్ కట్టేది. చాలా క్లారిటీ చెప్తాను చూడండి. స్టేట్ ఆర్ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వాళ్ళకి ఇచ్చే ఏవైనా సరే అమౌంట్లు అండ్ ఈ ఆటగాళ్ళు ఎక్కడైతే ఆడారో అక్కడ గెలుచుకునేది ఏదైతే ఉందో అమౌంట్, వీటికి సంబంధించి ఎక్కడ రూపాయి కూడా కట్టు కాదు. ప్రైవేట్ వ్యక్తులు కానీ ప్రైవేట్ ఆర్గనైజేషన్స్ కానీ ఎవరైనా కానీ వీళ్ళకి వచ్చి అమౌంట్లు కనుక ఇస్తున్నట్టయితే అందులో మాత్రం యాజ్ పర్ Tax అంటే యాభై వేల రూపాయలకి మించి కనుక ఉన్నట్టయితే ఆ ఇచ్చే బహుమతి అన్నది అప్పుడు, లేదా ఇచ్చే గిఫ్ట్లు అన్నవి దీనికి సంబంధించి కొన్ని ట్యాక్సెస్ వైజ్ ఉండిద్ది అన్నట్టు, దాని ప్రకారం కట్టేదని చెప్తున్నాను. సో నాకు తెలిసి మీలో చాలామందికి డౌట్ ఉంది, అది ఇప్పుడు క్లారిఫై అయిందని అనుకుంటూ ఉన్నాను.